నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనార వత్తిని ఆర్పడు. యెషయా 42వ అధ్యాయం 3వ వచనం. నా ప్రభువు నన్నెంత సున్నితంగా చూచుకుంటాడో నేను అర్థం చేసుకోగలనిప్పుడు. నిజానికి నేను బలహీనుడనని, ఊరికే అటూ ఇటూ ఊగిపోయే పనికిరాని రెల్లుగడ్డిలాంటి వాడనని నాకు తెలుసు. అయినప్పటికీ బాగా పని చెయ్యాలని ప్రయత్నిస్తూ ఉంటాను. ఎవరో నాతో ఇలా అన్నారు, గడ్డిపోచలాంటి వాడివి, నీతో నాకేంటి? అతని మాటలు కఠినంగా వినిపించినప్పటికీ అతడు చెప్పిన దాంట్లో తప్పేమీ లేదులే అనుకున్నాను. అయ్యో, నేను ఆ గడ్డిరెల్లు కన్నా పనికిరాని వాణ్ణి. అది నది ఒడ్డున పెరిగినప్పుడు కనీసం దాని తల ఎత్తుకుని నిలబడగలదు. నేను ఆ పని కూడా చెయ్యలేను. నేను నలగగొట్టబడినవాణ్ణి, భయంకరంగా బాధాకరంగా నలగగొట్టబడినవాణ్ణి. మామూలుగా ఉన్న రెల్లును ఒక వేణువులా చేసి ఊదితే అందులో నుండి సంగీత స్వరాలు వస్తాయి. అయితే పూర్తిగా నలుగగొట్టబడిన నాలో నుండి ఏ సంగీత స్వరం బయటికి రాదు. సంగీత మాధుర్యాన్ని కోల్పోయిన గడ్డిపోచగా మిగిలిపోయాను. అయినా నాకిప్పుడు ఒక శుభవార్త అందింది. పనికిరాని వాడినని అందరూ నన్ను తీసిపారేసినా యేసు నన్ను నలిపి పారేయలేదు. ఆయన నన్ను ఆదరించాడు కాబట్టి ఇక ఇతరులు నన్నేమి చేసినా నాకనవసరం. నా ప్రియాతి ప్రియమైన జాలిగల ప్రభువా, నీ వెచ్చదనంలో, నీ కాపుదలలో నేను విశ్రమించి నా గాయాలను మర్చిపోతాను. మకమకలాడుతూ ఆరిపోయే వత్తితో కూడా నా జీవితాన్ని పోల్చటం సమంజసమే. దాని వెలుగు ఆరిపోయింది, పొగ మాత్రమే దానిలో నుండి వస్తోంది. నన్ను ఇంటిలో పెట్టుకున్న వారికి నేను ఇబ్బంది కలిగించేవానిగానే ఉంటాను, కాని నా వలన వారికి ఏమాత్రం ప్రయోజనం ఉండదు. సాతాను నా దీపాన్ని ఊదేశాడని, అసహ్యకరమైన పొగ మాత్రమే నాలో మిగిల్చాడని, నన్ను పూర్తిగా ఆర్పివేసేవాడిని నా మీదకు ప్రభువే పంపించబోతున్నాడని నాలో ఉన్న భయాలు చెబుతున్నాయి. అయినప్పటికీ ధర్మశాస్త్రం కింద శిక్ష విధించేవారు ఉంటారు కాని నాశనం చేసేవారు ఉండరని, యేసు నన్ను ఎట్టి పరిస్థితిలోనూ ఆర్పివేయడని నేను నమ్ముతున్నాను. కాబట్టి ఇప్పుడు నేను నిరీక్షణతో ఉన్నాను. ప్రభువా, నన్ను మళ్లీ క్రొత్తగా వెలిగించు. నీ మహిమార్థమై నన్ను వెలగని, నా ఎడల నీకున్న సున్నితత్వాన్ని గొప్ప చెయ్యని.